Pawan Kalyan Indian cinema ఇండస్ట్రీలో అత్యంత లాయల్ ఫ్యాన్ బేస్ కలిగినటువంటి హీరోల్లో ఒకరు అనడంలో సందేహం లేదు. హీరోలకు ఫ్యాన్స్ ఉండటం సహజమే, కానీ పవన్ కళ్యాణ్కు ఫ్యాన్స్ మాత్రమే కాదు, హీరోల్లోనే అభిమానులు కూడా ఉన్నారు అని చెప్పొచ్చు. అయితే ఆయన సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా అభిమానులు ఎనర్జీ మాత్రం ఎప్పటికీ తగ్గదు. అందుకే పవన్ కళ్యాణ్ పేరు ఒక బ్రాండ్గా మారిపోయింది. ఆయన చూడని బాక్స్ ఆఫీస్ రికార్డు లేవనే చెప్పాలి. ఒకవైపు రాజకీయాల్లో బిజీగా ఉంటూనే మరోవైపు తాను కమిట్ అయినటువంటి సినిమాలను ఫినిష్ చేసేటటువంటి పనిలో కూడా ఉన్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ లైనప్లో 2 సినిమాలు ఉన్నాయి. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ సెప్టెంబర్ 25న రిలీజ్ కానుంది. యువ దర్శకుడు సుజిత్ దర్శకత్వంలో డివివి ఎంటర్టైన్మెంట్స్లో పతాకం పైన డివివి దానయ్య ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ముంబై బ్యాక్డ్రాప్లో ఈ గ్యాంగ్స్టర్ జీవితాన్ని ఆధారంగా చేసుకుని తెరకెక్కుతుంది ఇది. అయితే మరోవైపు హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ కూడా చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా అవుతోంది. వచ్చే ఏడాది ప్రథమార్థంలో చిత్రాన్ని విడుదల చేయాలని భావిస్తున్నారు. లేటెస్ట్గానే ఈ చిత్రానికి సంబంధించి తన వంతు షూటింగ్ కూడా ఫినిష్ చేశారు పవర్ స్టార్ పవన్. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో పవన్ సరసన శ్రీలీల హీరోయిన్గా నటిస్తుందని అంటున్నారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి సంగీతాన్ని అందిస్తూ మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. కాగా రాజకీయాల్లో బిజీగా ఉంటూనే 2021లో వకీల్ సాబు, 2022లో భీమ్లా నాయక్, 2023లో బ్రో సినిమాలు విడుదల చేశారు. అంటే ఆయన నుంచి ప్రతి ఏడాది కనీసం ఒక సినిమా థియేటర్లోకి వచ్చింది. 2024లో రాజకీయ బాధ్యతలు స్వీకరించిన తర్వాత సినిమాలు పూర్తి కావడం కష్టమని అనుకున్నారు. హరిహర వీరమల్లు నిలిచిపోతుందని, ఓజీ ఆలస్యం అవుతుందని, ఉస్తాద్ భగత్ సింగ్ అసలు జరగకపోవచ్చని కూడా అనుమానించారు. అయితే కానీ పవన్ కళ్యాణ్ మాత్రం అందరినీ ఆశ్చర్యపరిచేలా కొద్ది నెలల్లోనే 3 సినిమాల షూటింగ్లు పూర్తి చేయటం, జూలైలో హరిహర వీరమల్లు విడుదల, అట్లాగే ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ వరుసగా థియేటర్లోకి రాబోతున్నాయి. ప్రతి ఒక్క అభిమాని కూడా తమ ఫేవరెట్ హీరో కొత్త సినిమాల కోసం ఎప్పుడూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ప్రస్తుతం పాన్ ఇండియా ట్రెండ్ కారణంగా స్టార్ హీరోల సినిమాలు పూర్తి కావడానికి 2-3 సంవత్సరాలు పడుతుంది. దీంతో అభిమానులలో నిరాశ ఉంటుంది. థియేటర్లు సైతం వెలవెలబోతాయి. ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ అటు పొలిటికల్గా కీలక పదవిలో ఉండి కూడా ఫ్యాన్స్ని ఖుషి చేస్తున్నారు. ఆయనను చూసి మిగతా హీరోలు కూడా నేర్చుకోవాలని అంటున్నటువంటి పరిస్థితి. కానీ ఏపీ ప్రజలు మాత్రం ఆయన సినిమాలకే పరిమితం అయిపోతారా, ఇక్కడ ఏమవుతుంది అని పట్టించుకోరా అనేటటువంటి విధంగా ఒకంత ఉంది. ఇది ఏమవుతుందో చూద్దాం. నమస్తే.